మాటలు నేర్పించినామే. ఎంత చెప్పినా జత? జత
జత పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేలు. జత పద్దెనిమిది వేలు. చెప్తున్నారు జత
పద్దెనిమిది వేలు. పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది పద్దెనిమిది వేలు జత పొటేలు. ఎంత చెప్పినావు జత? జత ఎంత చెప్పినావా? పద్దెనిమిది వేల ఐదు నూరులో. ఎంత కడిగిరే? అడగలేదా ఇంకా? పదహారుకో. ఎంతకి ఇస్తావు లాస్ట్?
పదిహేడు పదిహేడున్నర ఇస్తా.
ఇచ్చేస్తావు. ఓకే. ఎంత చెప్తున్నా జత? జత
ఇవే పన్నెండు వేల ఐదు చెప్పిన. పన్నెండున్నర.
పన్నెండున్నర చెప్పినావా? పన్నెండు వేల ఐదు వందలు జత. ఎట్లా చెప్తుంది జత?
పదహైదు వేలు చెప్తున్నాను.
పదహైదు వేలు జత. పొటేలు పదహైదు వేలు జత. జత పదమూడున్నర. పదమూడున్నర జత. ఎట్లా చెప్తే జత? ఇరవై వేలు. పెద్ద పెద్ద సైజు పొటేలు. ఇటు రేట్లు పెట్టేదే ఇరవై వేలు జత చూడండి. ఒక పదహైదు పద్నాలుగు కేజీలు పడవచ్చు మాంసము పరంగా. చెప్తున్నా జత చెప్తివా?
ఏనా జత ఒకటి పదహైదు వేలు చెప్పినాము.
ఒకటి పదహైదు చెప్పినావా? ఒకటి పదహైదు వేలు చూడండి. ఎట్లా చెప్ತೀరే జత? ఎట్లా చెప్ತೀరే?
పదహైదున్నర చెప్పాను.
పదహైదున్నర చెప్పినావా? పదహైదు వేల ఐదు వందలు జత. చెప్తున్నా జత ఎన్ని చెప్తిరా?
పదహారున్నర వెయ్యి చెప్పినా.
పదహారున్నర. పదహారు వేల ఐదు వందలు చూడండి జత. జత అలా कैसा बोले जोड़ा?
సాढ़े चौदह से बोलता.
సాడే ఏక సాడే చౌదా. పదిహే పద్నాలుగున్నర పద్ ఒకటి. చెప్తారు జత? ఇరవై రెండు వేలు జత. ఇరవై రెండు వేలు.
ఎట్లా చెప్తున్నా జత? ఏమి రేటు చెప్తారా?
ఇక పదహారున్నర చెప్పు.
పదహారున్నర జత, పదహారున్నర. ఎట్లా చెప్పిన జత?
ఇవే పంతొమ్మిది వేలు.
పంతొమ్మిది పంతొమ్మిది వేలు జత, పంతొమ్మిది వేలు చూడండి. ఎట్లా చెప్తున్నా జత? ఎట్లా చెప్తురా?
ఇరవై రెండు వేలతో అయినా. ఇరవై రెండు వేలతో అయినాయి.
ఇరవై రెండుకి అమ్మేసినారు.
అమ్మేసి ఇరవై నాలుగు.
చెప్పింది ఇరవై నాలుగు చెప్పినారు, ఇరవై రెండు తిరిగిపోయా. ఓ
పద్దెనిమిది వేలతో చెప్పండి సార్. పద్దెనిమిది పద్దెనిమిది వేలు జత.
జత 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 పద్దెనిమిది వేలు, జత పద్దెనిమిది వేలు చూడండి. ఎట్లా చెప్
మనం నువ్వు దాని గురించి చెప్పకూడదు.
ఎట్లా చెప్తుంది జత?
ఇక పద్దెనిమిదితో చెబితే పదహారున్నరతో ఇచ్చినాం.
ఇచ్చేస్తారా పదహారున్నర? పోన్లే, కరెక్ట్ రేట్కి ఇచ్చినావు. కానీ ఇప్పటికే టైం గడిచే కొద్దీ రేటు తగ్గుతుంది. ఎట్లా చెప్తారు జత? జత ఏం రేటు చెప్తారా?
ఇరవై వేలు ఇరవై ఒక వెయ్యి చెప్తున్నాను.
ఇరవై ఒకటి చెప్పినావా? ఎంత కడిగినా?
పద్దెనిమిది పదిహేడు కన్నా అడుగుతాను.
పద్దెనిమిది కడిగినారా? లాస్ట్ రేటు
లాస్ట్ పదిహేడున్నర అయితే ఇద్దాం అనుకుంటున్నాను.
పదిహేడున్నర అయితే ఇచ్చేస్తావా? ఎంత నువ్వు చెప్పిందే?
ఇరవై ఒకటి చెప్పినాము, పదిహేడున్నరకు వ్యాపారం అయితే అన్ని అన్నీ అయితే అట్లే ఇల్లు అనుకుంటాను.
మళ్ళా పదిహేడున్నరకి ఇచ్చేస్తావా? అట్లా పదిహేడున్నరకి అయితే ఇచ్చేస్తావు.
చిన్న పెద్ద ఉంటాయి కదా.
అవునులే అవునులే, ఓకే ఓకే. నెల్లూరు జుడిపే ఏం రేట్ చెప్ತೀరా? ఏం రేట్ చెప్ತೀరే జత?
ఇరవై నాలుగున్నర చెప్పినా.
ఇరవై నాలుగు చెప్పినావా?
అడుగునా చూడన్నా, పిల్లలు చూడన్నా,
నువ్వు చూసేది కాదు, రేట్లు పెట్టేదాన్ని మార్కెట్లో. ఇరవై నా నాలుగా చిన్నవి ఉన్నాయి. ఇరవై నాలుగు అంట. ఎంత ఎంత లాస్ట్ నువ్వు ఎంతకి ఇవ్వచ్చు?
నువ్వు చూడన్నా.
కాదు, నువ్వు చెప్తే కన్నా రికార్డ్ అవుతుంది. నీ రేటు కొనేవాడు చూస్తాడు అనమాట అట్లా. నీ రేటు లాస్ట్ ఎంత పడవచ్చు ఇచ్చేసేదానికి రెడీ అట్లా.
ఇరవై రెండు అయితే ఇద్దాం అనుకున్నాను.
జత పద్నాలుగు వేలతో. పద్నాలుగా? పద్నాలుగు వేలు జత. ఎట్లా చెప్తారు నా జత?
ఎట్లా మీ గుడి
మీరు చెప్పాలా? ఎట్లా చెప్తారా? చెప్పాలా చెప్పాలా?
మా చెప్పాలి మాకు.
మీరు అమ్మే రేటు చెప్పండి అంతే. ఏంది దాంట్లో?
నువ్వు ఇంత చెప్తాను, ఇంతకైతే ఇద్దామని
అంతే అంతే. నీ రేటు పద్దెనిమిది వేలు చెప్పినావా?
పద్దెనిమిది వేలు చెప్పిన.
అడిగిరా? ఎంత అడిగిరే?
ఎంత పన్నా మా
చూడ అట్లా చెప్తారు రై- రైతుల కోసము మనం కష్టపడుతున్నాము. ఆ? ఎట్లా చెప్పినారు రేటా?
ముప్పై రెండు
ముప్పై రెండు వేలు. యాభైనా ఇది? యాభై యాభై సింధనూరు కదా?
సింధనూరు.
ఆ, సింధనూరు పొట్టేళ్ళు. సింధనూరు పొట్టేళ్ళు ఎంత చెప్పినా?
ముప్పై రెండు చెప్పిన.
ముప్పై రెండు వేలు చెప్పినారు. ఎంత లాస్ట్?
ఇరవై తొమ్మిది కానీ
ఇరవై తొమ్మిదికి వదిలేస్తారు. ఎట్లా చెప్పినారనా? పద్దెనిమిది వేల ఐదు వందలు చూడండి. ఒక పన్నెండు కేజీలు అట్లా పడవచ్చు కదా? ఆ, పన్నెండు కేజీలు మాంసపరంగా పడవచ్చు. జత జత ఏం లేదు చెప్తుంది? ఇరవై ఒకటి చెప్పినారా? ట్వంటీ వన్ జోడి ఇరవై ఒక్క వెయ్యి చూడండి. అన్న జత
చెప్పిన ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు చెప్పినావా? భారీ పొట్టెండ్లు ఇరవై ఐదు వేలు చూడండి, సూపర్గా ఉన్నాయి. ఒక ఇరవై కేజీలు పడచ్చా? ట్వంటీ కేజీస్ మాంసపరంగా పడుతుంది. ఎట్లా చెప్తే జోడియా? ఎట్లా చెప్తివి జత?
ఇరవై రెండు చెప్పాను.
ఇరవై రెండు ఇరవై రెండు నెల్లూరు జోడిపి ఇరవై రెండు వేలు జత. ఎట్లా చెప్తారు బాబు జత? ఇది
మా ఫాదర్ సార్.
ఈ పనా ఏం రేట్లు ఉన్నాయి కానీ ఎంత ఉన్నాయి జత? జత పదహైదు వేల ఐదు వందలు. ఎర్రపట్టిందో మన ఏరియా.
అమ్మ నేను
ఎట్లా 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 చెప్తున్నా?
కదరా మాట ఈ పదహారున్నర చెప్పిన.
పదహారున్నర జత. పదహారు పదహైదున్నరకు అడుగుతున్నారు.
పదహైదున్నరకు అడుగుతా. సాడే పంద్రా.
సాడే పంద్రాకి అడుగుతా అంటే పదహారుకి ఇచ్చేస్తారు.
సాడే పంద్రాకి.
సాడే పంద్రాకి వదిలేస్తారు. Okay okay.
ఒకటి ఇరవై రెండు వేలు చెప్తానా?
ఇరవై రెండు వేలు చూడండి, భారీ పొట్టెన్లు.
భారీ.
మార్కెట్లో ఈ సైజు లేవు, ఎవరి దగ్గర లేవు. తొలి ఇరవై రెండు వేలు ఒకటి. చిన్న జత జత పదహారు వేలు.
అన్నా పదహారు వేలు చెప్తాను.
నెల్లూరు జుడిపినా
కావాలేనా?
పదహారు వేలు జత.
నెల్లూరు ఉన్నాయి, నాటి ఉన్నాయి.
రెండు ఉండాలి. చిన్న జత జత ఏం రేటు చెప్తారా?
ఇరవై ఆరు పా.
ఇరవై ఆరు వేలు. నెల్లూరు జోడిపి కదా?
నెల్లూరు చెప్పు.
నెల్లూరు జోడిపి పొట్టెళ్ళు చూడండి చూడండి ఇరవై ఆరు వేలు జత.
వాళ్ళు ఎత్తుకుపోతున్నారా మరి?
ఏమన్నా ఏ వాళ్ళు మేపుకోవాలన్నా వాళ్ళు
మెత్తాలు చూస్తున్నా.
ఎట్లా చెప్తే పెద్ద జత?
కాదు కాదులే.
జత ఎట్లా చెప్తే పెద్ద?
ఇన్ని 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 తక్కువ పెట్టుకో పెట్టుకో ఏంది ఇన్ని తక్కువ పెట్టుకో. నా నుంచి ఇస్తాను కదా.
ఏమన్నా
కాదు,
ఎట్లా చెప్పినారు జత?
ఇయ్యప్ప
ఇరవై చెప్పిన.
ఇరవై చెప్పినావా? ఆయన
మళ్ళా చెప్తే పద్దెనిమిది వేలు చెప్పినాడా? పద్దెనిమిది వేలు అంటే వాళ్ళు ఆయన ఆయన అడుగుతాడు
నువ్వెంత అడుగుతున్నావు?
ఆయన అడుగుతాడు పదహారుకు.
పదహారు వేలతో ఇన్నూరు తక్కువ.
పదహారు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు చెప్పినారా లాస్ట్.
రెండు వేలు ఆరా ఉంది.
ఏందో ఏందో ఐదు వందలు అట్లా ఇట్లా చూసుకొని చేసుకోవాలా మార్కెట్ కూడా.
ఆయన కొనడమే రేట్లు కొన్నాడా?